100కి 100 రూపాయలు ఆర్థిక జీవనం జరగాలి.
సార్ సార్ ఏంటి వక్ఫ్ కేసులు, మోడీ జగన్ మైనారిటీల సంక్షేమం కోసమేనని మోడీ అంటే వ్యతిరేక నిరసనలతో దిగుతున్న వైసీపీ.
అంటే వైసీపీనే కాదు, వాస్తవంగా Congress, Majlis, Samajwadi party, BSP, CPI ఈ పార్టీలన్నీ కూడా ఆ పిటిషన్లో భాగస్వాములుగా వాళ్ళు వేశారు. సుప్రీంకోర్టు ఒకేసారి తీసుకుంటుంది. కానీ వచ్చింది ఏంటంటే, నిన్న మనం అంబేద్కర్ విషయం, అంబేద్కర్ జయంతి అవన్నీ మాట్లాడాం మనం. మోదీ అంబేద్కర్ జయంతిలో మాట్లాడుతున్నప్పుడు వక్ఫ్ బిల్ అనేది అంబేద్కర్ కళలకు విఘాతం అన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. సరే, నేనే చెప్పింది చెప్పాను కదా, మళ్ళీ ఇది అప్పుడు అవసరం లేదు. కానీ వక్ఫ్ బిల్ అనే దానివల్ల అల్పసంఖ్యాకులకు రాజ్యాంగంలో హక్కులు ఉండాలి అని నేను ఇచ్చిన దానికి భంగం కలుగుతుంది అన్నది అంబేద్కర్ భావన అనుకుంటే, మోదీ ఇది అంబేద్కర్ దానికే తీసుకొచ్చానని ఆయన అంటున్నారు. నిజానికి వక్ఫ్ బిల్ వల్ల చాలా పరిణామాలు వస్తాయి. గతంలో కూడా మనం మాట్లాడాం, మళ్ళీ కూడా మాట్లాడవచ్చు. సుప్రీంకోర్టు వీటి మీద ఏం చెప్తుందని అందరు చూస్తున్నారు. రేపు సుప్రీంకోర్టు టేకప్ చేస్తుంది ఈ కేసును. అయితే ఈ సమయంలో వైఎస్ఆర్ పార్టీ దీంట్లో భాగస్వామిగా కేసులో చేరడం ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ తీసుకున్న ఏ చర్యను బహిరంగంగా వ్యతిరేకిస్తూ రాజకీయంగా చట్టపరంగా వైసీపీ రాలేదు. ఒకటి రెండు వాటి మీద సభలో బయటికి రావటమో, చేతులెత్తడమో, వ్యతిరేకించడమో చేసిన, ఇప్పుడు సూటిగా వక్ఫ్ బిల్ అన్నది, వక్ఫ్ చట్టం 2024-25 అనేది వ్యతిరేకమైంది మైనార్టీలకు, ఇది మైనార్టీల హక్కులను హరిస్తుంది అని చాలా స్పష్టంగా చెప్పడం బహుశా ఇది వ్యూహాత్మకంగా చేస్తున్న పని అని మనం అనుకోవాలి. ఒకటి, అందరూ హర్షించారు, కాంగ్రెస్ లౌకిక పార్టీలతో పాటు ఓటేశారు, అంతవరకు బాగానే ఉంది. ఓటేశారా వేయలేదా, డబుల్ గేమ్ ఆడింది వైసీపీ అని వీళ్ళు విమర్శ కూడా చేశారు, ఆరోపణ కూడా చేశారు తెలుగుదేశం వాళ్ళు. మేము ఓటేయటమే కాదు, మేము దాని మీద కేసు కూడా వేసాము అని నిరూపించుకోవటం. రెండవది, చంద్రబాబు నాయుడు నాన్ ముస్లిం, ముస్లిమేతరులను తీసుకోవద్దని ఇట్లాంటివి చేయడం ద్వారా ముస్లింల్లో తన పట్టు నిలబెట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నాన్ని కాస్త ఎదుర్కోవడానికి ధీటుగా ఉండటం కోసం మేము మరింత ఛాంపియన్స్గా ఉన్నాము మైనార్టీల కోసం అనే సందేశం ఇవ్వటం, ఇవన్నీ చేయొచ్చు. బహుశా ఆ కోణంలోనే వాళ్ళు ఈ కేసు వేసినట్టు కనిపిస్తుంది. బట్ రాజకీయంగా ఇది ఒక అడుగు. అంటే రేపొద్దున వైసీపీ ఏ కారణం వల్ల ఇప్పుడున్న రాజకీయ సంబంధాల్లో మార్పు వచ్చినా కానీ దానికి కావాల్సిన రంగం సిద్ధం చేసుకుంటున్నట్టుగా మనం భావించాల్సి వస్తుంది. ఇంకోటి, ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి వ్యతిరేకంగా వెళ్ళదు అన్న అంచనాలు కూడా దీనివల్ల కొంచెం సడలింపు, అది బీజేపీ కూడా ఇచ్చి ఉండొచ్చు, మీరే వేయండి అని కూడా చెప్పుండొచ్చు. ఈ సమస్య మీద నితీష్ కుమార్ లాంటి వాళ్ళు కూడా, చంద్రబాబు లాంటి వాళ్ళు కూడా దీని మీద సమస్య ఎదుర్కొన్నారు వాస్తవానికి.
సార్ సార్ బాబుపై రాజ్దీప్ సింగ్ నిజంగా ఏమన్నారు? YCP virals.